మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి వచ్చి ముసలి కన్నీరు కారుస్తా ఉన్నాడు.
సురేష్ కొంచెం
ఈరోజు మొత్తం ఏలేరుని నట్టేట ముంచింది జగన్ రెడ్డి. గత 5 సంవత్సరాల్లో అతను ప్రభుత్వంలో ఉన్నంతసేపు కూడా ఏలేరు కాంట్రాక్టర్కి పనిచేయడానికి ఉన్నత ల్యాండ్ ఎక్విజిషన్కి తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా దుస్సలం కండి దగ్గర నుంచి, నగదం కండి దగ్గర నుంచి పని మొదలెట్టుకుని మన పిఠాపురానికి దగ్గరలో ఉన్నటువంటి ఎర్ర కాలువ, గొర్రెకండి వరకు పని పూర్తి చేయడానికి ఫస్ట్ పేజీని వర్క్ తీసుకోవడం జరిగింది. ఆ ఫస్ట్ పేజీలో కాంట్రాక్ట్ ఇచ్చి 58 కోట్లు రిలీజ్ చేయడం కూడా జరిగింది. అక్కడ పని మొదలెట్టడం దుసలం కండి దగ్గర నుంచి, నగదం కండి దగ్గర నుంచి పని మొదలెట్టి కొంతమేర పని చేసినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరిగింది. కాకపోతే ఏదైతే ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలో, కనీసం గొర్రెకండి వరకు ల్యాండ్ ఎక్విజిషన్ చేస్తే దానికి 17 కోట్ల నుంచి 18 కోట్లు ఇస్తే ఆ రోజు ఎర్రకాలువ గొర్రెకండి వరకు మొదటి ఫేజు పని పూర్తయి ఈరోజు రెండో ఫేజ్లోకి మళ్ళీ వచ్చి ఉండేవాళ్ళు. సెకండ్ ఫేజ్లో ఉన్నటువంటిది ఇక్కడ నక్కలకండి దగ్గర నుంచి సొంతగడ్డ ఇవన్నీ సెకండ్ ఫేజ్లో ఉన్నాయి. ఈ ఫస్ట్ ఫేజ్ పనికే 18 కోట్లు రిలీజ్ చేయకపోవడం.